నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీరు జీవితాన్ని ఎప్పుడైనా ఎలివేటెడ్ వ్యూ నుంచి చూసారా? ఎలివేటెడ్ వ్యూ అంటే చాలా ఎక్కువ ఎత్తు నుంచి చూడడం. జీవితాన్ని ఎక్కువ ఎత్తు నుంచి చూడడం ఏమిటంటారా? Yes, it has a meaning for that. అంటే చాలా విస్తృతమైన దృక్పథంలో జీవితాన్ని చూసినప్పుడు దానిది చాలా వేరుగా ఉంటుంది. దీనిని ఏరోస్పేస్ ఎనాలజీ అంటారు. ఏరోస్పేస్ ఎనాలజీలో ఏమిటంటే చాలా తక్కువ ఎత్తు నుంచి ఎక్కువ ఎత్తు నుంచి, చాలా ఎక్కువ ఎత్తు నుంచి జీవితాన్ని చూసినప్పుడు, అంటే మీ జీవితాన్ని మీరు ఒక 60 ఏళ్ల తర్వాత, 70 ఏళ్ల తర్వాత ఎలా ఉండాలి అని ఇప్పటికీ ఊహించుకోండి. ఊహించుకున్నప్పుడు ఆ మార్గంలో మీరు ప్రయాణించడం ఎట్లా? You yes by the time of retirement what you want to be financially, economically, educationally, family wise, whatever you give the narrative, మీరు దానికి ఎటువంటి ఎడిషనల్ వింగ్స్ అనేవి ఉంటాయి. ఓకే, ఆర్థికంగా మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? 60 ఏళ్ల తర్వాత కూడా ఉపాధి కోసం కష్టపడాల్సిన పరిస్థితి ఉండాలా? కాదు. 60 ఏళ్ల తర్వాత నేను ఉద్యోగం చెయ్యక్కర్లేకుండా నా అవసరాలు గడవాలి, అదొక పర్స్పెక్టివ్ అనుకోండి. దానికోసం ఏం చేయాలి, దాన్ని ఎట్లా ప్లాన్ చేయాలి? అట్లాగే ఎస్, ఇన్ the society, మీరున్న సమాజంలో, ఓకే, మీరు మీ ఊళ్ళో ఉంటారు. మీ ఊళ్ళో you want to be treated as a respected one because in the last 60 years of your life you made major contribution to the society అనుకున్నారు అనుకోండి. తదనుగుణంగా ఏం చేయాలి? అలాగే education wise by the time what you want to be. అలాగా ఒక్కొక్క పర్స్పెక్టివ్. ఇది ఎలివేటెడ్ వ్యూలో మీరు చూసినప్పుడు యూజువల్గా మనం అందరం ఏంటంటే ఎలివేటెడ్ వ్యూని చాలా తక్కువ మంది మాత్రమే అలవాటు చేసుకుంటాం. మనకున్నదంతా షార్ట్ సైట్, చాలా అంటే దగ్గర వాటిని మాత్రమే ఇమ్మీడియట్గా రిజల్ట్ వచ్చేది, ఇమ్మీడియట్ వీటిని మాత్రమే చూస్తాం. సుదీర్ఘంగా ఉన్న వాటిని చూడము, సుదీర్ఘంగా ఉన్న వాటికి ప్లాన్ చేయము. That is somehow we are accustomed for that. ఎందుకు అంటే దానికి రీజన్ ఏం లేదు. అంటే ఈ కొత్తది అలవాటు చేసుకోవచ్చు, కానీ చాలామంది అలవాటు చేసుకోవట్లేదు. రీజన్ మనకు తెలియదు. కుటుంబపరమైన నేపథ్యాలు అయి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు. దానికి మనం ఏ కారణమైనా చెప్పుకోక. కానీ ఎలివేటెడ్ వ్యూలో మీరు చూసినప్పుడు మీకు మొత్తం సమగ్రంగా కనపడుతుంది జీవితం. సమగ్రంగా కనపడినప్పుడు ఏ వింగ్లో మీరు ఏ ఏ పార్ట్ అచీవ్ అవుదాం అనుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా, financial part, this is what I want to be. Education part, this is what I want to be. Social part, this is what my contribution should be the society. ఇట్లా ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ అనుకోండి. అనుకుని now you are at 20, now you are at 30, or now you are at 40, whatever it is. మీరు ఎక్కడున్నా ఇంకొక 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు టైం ఉంది. 20 ఏళ్ళ టైంలో మీరు అనుకున్నది కంప్లీట్గా నెరవేరుస్తారా లేదా నాకు తెలియదు, కానీ బట్ ఆ మార్గంలో పయనించడం అయితే చేయొచ్చు. To some extent, if not completely, you may achieve what you felt to achieve. At least you are on that path. అలా తీసుకుని చూడండి మీరు ఎన్ని చేయగలుగుతారు. ఇది ఎలివేటెడ్ వ్యూ. ఎలివేటెడ్ వ్యూ కాకుండా చాలా షార్ట్ దీంట్లో ఉన్నారనుకోండి. ఎలివేటెడ్ వ్యూ అంటే ఆల్మోస్ట్ అంటే climb top of the building, maybe 20 or 30 storied building. పైనుంచి సిటీని చూడండి, మీకు మొత్తం సిటీ కనపడుతూ ఉంటుంది. ఏది ఎక్కడుంది, ఈస్ట్ వైపు ఏముంది, వెస్ట్ వైపు ఏముంది, సౌత్ ఏముంది, నార్త్ ఏముంది, ఇదంతా తెలుస్తుంది. మీ చుట్టూరా ఉండే సరౌండింగ్ తెలుస్తుంది. అక్కడి నుంచి మీరు చూస్తారు. జీవితాన్ని కూడా అలా చూడండి. అట్లాగే షార్ట్ వ్యూస్ ఉంటాయి, షార్ట్ వ్యూస్ కూడా ఉంటాయి. ఇందాక నేను చెప్పాను కదా ఏరోస్పేస్ ఎనాలజీ. ఏరోస్పేస్ ఎనాలజీలో మీరు జీవితాన్ని ఒక 50,000 feet, 60,000 feet height నుంచి మీరు చూసారనుకోండి, అంటే you are in the space and you are viewing అనుకోండి, మీకు మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం కనబడుతూ ఉంటుంది ఏరోప్లేన్ నుంచి. If you come down some 30,000 feet, క్రమంగా ఆ విస్తృతి తగ్గుతుంది. 20,000 feet, 10,000 feet, 5,000 feet, 2,000 feet, 1,000 feet అవగానే మీకు రన్వే కనపడుతుంది. జీవితం కూడా అంతే. మీరు ఎప్పుడూ 1,000 ఫీట్ దగ్గరే ఉంటారు, మీ దృష్టి అంతా ఇదే ఉంటుంది. కానీ మీ పెర్స్పెక్టివ్ అక్కడ ఉండాలి. మీ పెర్స్పెక్టివ్ అక్కడ ఉన్నప్పుడు you plan accordingly, then you run accordingly. చూడండి, ప్లేన్ కూడా అంతే. అది ఎగిరేటప్పుడు రోడ్డు మీదే ఉంటుంది, ఆ రన్వే మీదే ఉంటుంది. It's running on the runway. When it took flight, it knows where it has to go and it goes above the clouds. అక్కడి నుంచి దాని డెస్టినేషన్ వెళ్తుంది. అలాగా జీవితాన్ని కూడా అక్కడి నుంచి మీరు చూడడం మొదలెడితే మీరు ఎక్కడికి వెళ్ళాలనేది అర్థమవుతుంది. మీరు కింద నుంచి చూడడం మొదలెట్టారనుకోండి, జస్ట్ మీకు రన్వేనే కనపడుతుంది. Above the clouds think about you.
అబౌవ్ the clouds మీరు ఆలోచన చేసినప్పుడు మీకు జీవితానికి చాలా ఎక్కువ కనపడతాయి. ఎక్కువ కనపడ్డ తర్వాత మార్గం కూడా ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. If you want to be a scientific researcher అనుకోండి, you know where to go, what to do, how to do, and what makes it to accomplish those ideals. అలాగ కనుక మీరు జీవితాన్ని ఆలోచించగలిగితే you will have the best. చూడండి, ఆలోచించండి, ఎలివేటెడ్ వ్యూ అనేదాన్ని ఏ ఏ రంగాల్లో ఎలాగ అన్వయించుకోవచ్చు ఒక్కసారి మిమ్మల్ని మీరు ఊహించుకోండి. మీరు ఏ పొజిషన్లో ఉన్నా సరే, you might be a student, you might be an employee, you might be a businessman, whoever it is, ఎలివేటెడ్ వ్యూని కనుక అలవాటు చేసుకోగలిగితే మన పెర్స్పెక్టివ్స్ మారుతాయి, మన దృక్కోణాలు చాలా ఎక్కువ మారిపోతాయి. అండ్ చాలా చిన్న చిన్న వాటి గురించి surely we are very particular to achieve those things, but we are not much worried about whether we reach them or not. ఎందుకంటే నీ గమ్యము నీ గమనము చాలా పెద్దది. ఈ చిన్నవాటి గురించి ఈ చిన్నవాటిని దాటుకునే వెళ్ళాలి. ఈ చిన్నవాటిని ఖచ్చితంగా సరైన మార్గంలో దాటుకుంటూ వెళ్ళాలి. But when you have that higher target before you, you don't bother about these things. Automatically you will come out, see and experience it.